హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మేము మా సాయంత్రం వేళ ఎందుకంటే మా చేను కాడికి వెళ్ళాము. అక్కడ ఏమైందంటే కోతి కనబడ్డది. కోతి కనబడగానే మా ఫ్రెండ్స్ ఏం చేశారంటే కోతి కనబడ్డదని దానికి ఇంత కొంచెం మిక్చర్ తీసుకెళ్ళి చాలా తినబెడదామని చూసారు. ఎందుకంటే అది 2 డేస్ నుంచి నీరసంగా ఉన్నట్టుంది, అది ఎటు కదులుతలేదు. దానికి ఏంటంటే మిక్చరు తినబెడదామని చూస్తే కొంచెం తినబెట్టిరు. కానీ అది ఏం చేసిందంటే తింటుంది కానీ ఎటు కదులుతలేదు. అది కొంచెం కొంచెం తినబెట్టారు. ఓకే, అది ఏం చేస్తుందని తింటుంది, కాకపోతే ఆ చేతులు ఏమో కాలినట్టున్నాయి. అయితే అది 2 డేస్ బ్యాక్ కరెంటు తీగలకు తాకి కింద పడ్డాయిందో ఏమో సంథింగ్ అయింది. దానివల్ల అది ఎటు నడచలేదు, రెండు కాళ్ళు పనిచేసలేనట్టున్నాయి. అందువలన అది ఎటు కదలక ఎండకు నిలబడ్డది. మేమేం చేసినామంటే మా చేను కాడ ఏం చేసినామంటే పక్క పొంటి ఉంది కాబట్టి మేమేం చూసి దాన్ని కొంచెం మిక్చర్ తినబెడుతున్నాము. ఓకే, అది తింటుంది కానీ అది ఏం వాటర్ ఇటు ఏం తాగలేనట్టుంది. దానివల్ల బాగా ఇబ్బంది అవుతున్నట్టుంది. మిక్చర్ అయితే తినబెడతా ఉన్నాము. పాపము మా ఫ్రెండ్స్ వాళ్ళు దాన్ని చూసి ఏంటంటే దాని బాధ భరించలేక, అదేంటంటే చేతులతోనే తినరాదు కదా, దాని బాధ చూసి లేక ఇబ్బంది అవుతుందని తినబెట్టిరు. అట్లే మళ్ళీ ఏం చేసినట్టు వాటర్, అది దూపవుతుంది కదా, వాటర్ అయితే తాగిపిస్తూ ఉన్నారు. వాటర్ అయితే తాగుతుంది, ఎందుకంటే దానికి తాగడానికి తాగొస్తలేదు, చేతులు కాళ్ళు పనిచేస్తలేవు కదా, దానివల్ల అది ఇబ్బంది పడుతూ ఉన్నది. సో ఏంటంటే కోతి కరెంట్ తీగల ప్రమాదం అయ్యి చాలా బాధాకరంగా ఉన్నది. దాన్ని చూడలేక మనం బాధాకరంగా ఉన్నది కాబట్టి మేము ఏంటంటే వాటర్ అయితే తాగిపిస్తూ ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూస్తురు కదా, ఫుడ్ తినబెట్టడం వలన, వాటర్ తాపించడం వల్ల అదైతే కొంచెం ఎనర్జీగా ఉంది. ఏంటంటే చెట్టు కిందకి అయితే ఎండ కొడుతుంది కాబట్టి చెట్టు కిందకి తీసుకుపోయి అక్కడ విడిచిపెట్టినాము. ఓకే, ఆ దేవుని దయ వల్ల హనుమంతుని దేవుని మొక్కుతున్నాను. ఏంటంటే అది కొంచెం కోలుకోవాలని, నేను అది ఆరోగ్యంగా ఉండాలని కోరుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.